పేద ప్రజలకు చేయూత power station A E D Suryanarayana. Yeleswaram current office వద్ద ఇరవై మంది పేద ప్రజలకు ఒక్కొక్కరికి ఐదు కేజీల బియ్యం ప్యాకెట్లు సోమవారం పంపిణీ చేసిన పవర్ స్టేషన్ ఏఈడి సూర్యనారాయణ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శివరాత్రికి వస్త్రదానం, మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేసే వాడిని. ఇదే కోవలో ఏలేశ్వరం కరెంట్ ఆఫీస్లో ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన దగ్గర నుండి ప్రతి శివరాత్రికి కార్యక్రమాలు చేస్తున్నానన్నారు. అలాగే తనకు కలిగిన దానిలో ఏదో రూపాన పేద ప్రజలకు సహాయం చేయడం వల్ల వారి ఆశీర్వాదాలు నిండుగా ఉంటాయని అన్నారు. కేవలం పండుగల సమయాల్లోనే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం వల్ల తన చిన్ననాటి జీవితాశయం అని ఏఈ సూర్యనారాయణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట తన సిబ్బంది, computer operator Srinu, line man Prakash, గ్రామానికి చెందిన ఇరవై మంది ప్రజలు పాల్గొన్నారు.
నా పేరు జి సూర్యనారాయణ. ఎలక్ట్రికల్ ఏఈగా ఏలేశ్వరంలో గత కొంతకాలంగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం ఏదో ఉడతాభక్తిగా పేదలకి రైసు ఇవ్వాలని అనుకున్నాను. ఈ ఈ కార్యక్రమం ఎప్పటి నుంచో ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఇలాగా ఈ పేదలకి రైస్ ఇవ్వాలనుకుని ఈరోజు ఒక ఇరవై మందికి ఇచ్చి ఉన్నాను. ఇది భగవంతుడు నాకు ఇంకా ఈ కార్యక్రమం ఇలాంటి కార్యక్రమం చేయాలని నాకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను.